విజయనగరం జిల్లా గొర్రెలు డయేరియా కేసులపై శాసన మండలిలో స్వల్ప వాగ్వాదం జరిగింది. బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందంటూ మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ చేసిన విమర్శలను మంత్రి అచ్చెన్నాయుడు తిప్పికొట్టారు. ప్రభుత్వం తరపున ఇంకా పర్యవేక్షణ లోపం ఉందని బొత్స ఆరోపించారు. మృతుల విషయంలో స్పష్టత లేదన్నారు. అనంతరం అచ్చెన్నాయుడు స్పందిస్తూ గత ఐదేళ్లలో వాటర్ ట్యాంకులో పిడికెడు బ్లీచింగ్ కూడా వేసిన సందర్భాలు లేవన్నారు. పంచాయతీలకు పైసా నిధులు కేటాయించకపోగా కేంద్రం ఇచ్చిన వాటిని దారి మళ్లించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆయన అన్ని మాట నేను ఉటికించాను కానీ నేను లేని మాట మాత్రం అనలేదు అధ్యక్ష. ఇంకా రెండో విషయానికి వస్తే అధ్యక్ష, వారు నేను ఆ నియోజకవర్గం పదిహేను సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించాను అధ్యక్ష. మొన్నటి వరకు కూడా మన మా ఇరవై నాలుగు ఎలక్షన్లో దాంట్లో ఓడిపోయిన వరకు కూడా పదిహేను సంవత్సరాలు నేను కంటిన్యూస్ శాసనసభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష. పదిహేను సంవత్సరాల్లో రాని డయేరియా ఎప్పుడు ఏ ఒక్కరు కూడా చనిపోయిన నేపథ్యంలో ఈ నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు నెలల కాలంలోనే ఎందుకు చనిపోవాల్సిన అధ్యక్ష? ఐదు సంవత్సరాల్లో మరి ఐదు నాలుగు నెలలు వస్తే నాలుగు నెలల కింద చనిపోవచ్చు కదా అధ్యక్ష. అక్కడ కానీ పరివార లోపం లేకపోతే నేను క్లియర్ కట్గా చెప్పాను అధ్యక్ష. ఏదైతే ఇంకోటి అధ్యక్ష, జిల్లాలో ఎక్కడ లేని విధంగా ప్రతి ఊరికి కూడా ఒక పంపింగ్ స్కీము, ఒక ప్రొటెక్ట్ వాటర్ స్కీము ప్రతి ఊర్లో ఉంది అధ్యక్ష ఆ నియోజకవర్గంలో. అది గర్వంగా చెప్తున్నా అధ్యక్ష. అది ఆ కార్యక్రమం ఉన్నప్పుడు దాన్ని పర్యవేక్షణ చేయాలి. ఏ టైం టు టైం దాన్ని క్లోరేషన్ కలుపుకోవడం, టైం టు టైం ఆ పైపులను వచ్చి క్లీన్ చేసుకోవడం, టైం టు టైం చూడడం, అవి ఆ కార్యక్రమం జరగలేదు అధ్యక్ష. ఈ నాలుగు నెలల కాలంలో ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తారో ఈ విషయాలు చెప్పడం నాకు ఇష్టం లేదు అధ్యక్ష. అయినా సరే మంత్రి అడిగారు కాబట్టి చెప్తాను. ఆ లోపాలు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఈ ఈ కాంట్రాక్ట్ నాకు కావాలి, ఆ కాంట్రాక్ట్ తొలగించేయాలి, ఆ వర్కర్ని తీసేయాలి, ఆ వర్కర్ని మళ్ళీ కొత్త వాడిని వేసుకోవాలి, వాడి దగ్గర మళ్ళీ యాభై వేలు లక్ష మళ్ళీ వాడి దగ్గర దోచుకోవాలి అని అక్కడ అక్కడ కొట్లాట జరిగింది అధ్యక్ష ఈ నాలుగు నెలల కాలంలో. వీటికి కారణాలు ఇవ్వ అధ్యక్ష. నేను అసలు అంతవరకు జోలికి పోదలుచుకోలేదు, అయినా వారు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను అధ్యక్ష. పర్యవేక్షణ లోపం వల్ల జరిగిన అధ్యక్ష అంతే అధ్యక్ష. దాన్ని సర్దిద్దుకొని ప్రజలకు మంచి చేయడానికి ఆలోచించేయండి అధ్యక్ష. నీ మీద మీరు, మా మీద మీరు విమర్శలు చేసుకుంటే దాని మీద వచ్చే ప్రయోజనం లేదు అధ్యక్ష, ప్రయోజనం లేదు అధ్యక్ష. అక్కడ గౌరవ శాసనసభ్యులు వాళ్ళు అడగండి అధ్యక్ష, ఎందుకు జరిగిందో చెప్తారు.
ఇప్పుడు ఇప్పుడు శాసనసభ్యులు అక్కడ ఉన్న శాసనసభ్యులు మీ శాసనసభ్యులు కదా అధ్యక్ష, వారితో ఒకసారి సమావేశం పెట్టుకుంటే అధ్యక్ష, అడగండి అధ్యక్ష, చెప్తారు ఏ ఏ పని ఎందుకు ఎందుకు అది జరిగిందో, ఏ కారణం వల్ల జరిగిందో అది తెలుస్తుంది. అంతేగాని పెద్దానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏం చెప్తే చెప్పండి. ఇందాక చెప్పారు గత ప్రభుత్వం, సరే ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం ఎంక్వైరీ చేయండి, తప్పులు జరిగితే దాన్ని శిక్షించండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? మేము అడ్డు పెట్టలేదే, అడ్డు పెట్టిన ఆగితే అడ్డు పెట్టిన ఆగితే, ఎందుకంటే ప్రభుత్వం మీది కాబట్టి. కానీ దయచేసి నేను సూటిగా మంత్రి గారిని అడుగుతున్నాను, గొర్రెల మండలంలో మీ మా అధికారులు వచ్చి ఒకరని చెప్పారు. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో సమీక్షా సమావేశం జరిగినప్పుడు మీ అధికారులు మీరు కూడా ఆ సమావేశంలో ఉన్నారు. ఎనమండుగురని ఆయన చెప్పారు. ఆ మర్నాడు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఆయన పది మందిని చెప్పారు. అక్కడ సమావేశం జరిగిన తర్వాత ఇప్పుడు మీరు సభాముఖంగా నలుగురు అని చెప్తున్నారు, సభాముఖంగా నలుగురు అని చెప్తున్నారు. చూడండి అధ్యక్ష, వాస్తవంగా చనిపోయిన వాళ్ళు రెండు వందల రెండు మంది హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ అంటే అక్కడ అడ్మిట్ అయితే వాళ్ళకి వచ్చి సౌకర్యాలు లేకపోయినా ఆ స్కూల్లో అంట అప్పుడు కట్టిన మేము కట్టిన స్కూల్లో ఏవైతే ఆ నాడు నాడు బల్లలు బెంచీలు బాగున్నాయి కాబట్టి దాని మీద పెట్టి అక్కడ చేస్తే నేను చెప్పాను, ఏమయ్యా విజయనగరంలో హాస్పిటల్ ఉంది, వైజాగ్లో హాస్పిటల్ ఉంది, ఆ పక్కన హాస్పిటల్ ఉంది, అది చేయండి.
కూర్చోండి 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 మీరు కూర్చోండి కూర్చోండి.
డిస్కషన్ పెడితే నాకు అభ్యంతరంలే, ఇది నా కాన్స్టిట్యూన్సీ అని చెప్పి మాట్లాడుతున్నాను. దయచేసి గౌరవ సభ్యులు కూడా తెలుసుకోవాలి. ఇది ఇది నియోజకవర్గంలో జరిగిన పది పద్నాలుగు పదమూడు మంది చనిపోయిన తాలూకా సమస్య ఇది. ఇదేమైనా మా సొంత అనుకో లేకపోతే ఏ ఎవరి మీద విమర్శించడానికో మాట్లాడుతున్న సమస్య కాదు, సమస్య కాదు ఇది, ఇది ఆ సమస్య కాదు ఇది.
సరే
దయచేసి కాబట్టి మంత్రి గారిని నేను కోరుతుంది, మంత్రి గారిని నేను కోరుతుంది మొదటగా నేను చెప్పింది వచ్చి దాని గురించి మాట్లాడాను. ఆ తర్వాత వచ్చి అక్కడ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇంకా పర్యవేక్షణ లోపం ఉంది, మెయింటెనెన్స్ లోపం ఉంది. అది అది మీ సబ్జెక్ట్ కాదు, అది పంచాయతీరాజ్ సంబంధించిన సబ్జెక్టు. దయచేసి అధికారులు కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వండి. విశేషం లేకుండా ఎక్కడా కూడా మెయింటెనెన్స్కి ఇబ్బంది లేకుండా కార్యక్రమం జరగాలని ఆదేశించండి. ఆ విషయాలు మరి రావు, అది నేను కోరుతుంది. అంతేగాని ఎవరి మీదో బురద జల్లాలనో చేయాలనో చెప్పే మనిషి కాదని మీ ద్వారా చెప్తున్నాను అధ్యక్ష. దయచేసి ఎక్సర్సైజ్ ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఆ పేదవాళ్ళని ఆదుకోండి అధ్యక్ష. అసలు వెనుకబడిన జిల్లాలో అవన్నీ వాళ్ళకి వాళ్ళకి చాలా మంది పిల్లలు అందించే పిల్లలు కుటుంబ పెద్దలు చనిపోయారు. ఆ కుటుంబాల పోషణ కోసం ఆలోచించమని చెప్పి ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చు అచ్చెన్నాయుడు గారు.
ఉపన్యాసాలు చాలా బాగున్నాయి అధ్యక్ష. ఆ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యబాబు గారు ప్రాతినిధ్యం వహించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మూడు మాసాలు ఇది జరిగింది అధ్యక్ష. మేము కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు లేనటువంటి వ్యాధులు కలరా కానీ డయేరియా కానీ మనం వింటున్నామంటే బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏంటి అధ్యక్ష? పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండాలి, గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఉండాలి, మున్సిపాలిటీలు యాక్టివ్గా ఉండాలి, కార్పొరేషన్లు యాక్టివ్గా ఉండాలి. ఈ మూడు యాక్టివ్గా లేకపోతే ఎవరు ఎన్ని చేసినా సరే దీన్ని అరికట్టలేమనేది అందరికీ తెలిసిన విషయం. ఐదు సంవత్సరాల అధ్యక్ష పంచాయతీలో ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక డ్రైన్ క్లియర్ చేశారా? ఒక ట్యాంక్ ఉంటే ట్యాంకులో ఒక పిడికిడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఎవరు నేను ఇస్తాను ఉపన్యాసం, ఉపన్యాసం నేను ఇస్తాను.
చెప్పండి.
మైక్ దొరికితే సైలెన్స్, మైక్ దొరికితే నేను ఉపన్యాసం ఇస్తాను. ఫైవ్ ఇయర్స్ ఒక్క వాటర్ ట్యాంకులో అధ్యక్ష, ఒక్క వాటర్ ట్యాంకులో ఒక్క పిడికిడు పిడికిడు బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. పేదవాడికి ఒక్క టాయిలెట్ కట్టిన సందర్భాలు లేవు.
ప్లీజ్ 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 చెప్పండి.
జరగడం అధ్యక్ష, ఇది జరగాలని కోరుకోం, జరగకూడదు.
మీరు చెప్ మీరు చెప్పదలుచుకున్న చెప్పండి.
మేము వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీలను బలోపేతం చేస్తున్నాం.